మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ మా నీకు బోనాలు. మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ మా నీకు బోనాలు. రింగు బస్తీల కొలువై ఉన్న మా మైసమ్మ, మా Rider mallesh అన్న బోనం చూడమ్మా. రింగు బస్తీల కొలువై ఉన్న మా మైసమ్మ, మా Rider mallesh అన్న బోనం చూడమ్మా. మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ మా నీకు బోనాలు. మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ అమ్మ నీకు బోనాలు. కొత్త కొత్త చీర రైకెలు తెచ్చి, ముక్కుకు ముక్కు పోగులు తెచ్చి, నడుముకు వడ్డానం తెచ్చి, నల్ల పూసల దండలు తెచ్చే, సూర్యునే చుక్కబొట్టుగా పెట్టి త్రిశూలం చేత.
లో కూడా అమ్మవారి మహత్యం చాలా ఉంటుంది. ఈ అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళు ఎంతో పడగలెత్తున్నారు కనుక అట్లాగే వారి పూజలను ఇక్కడ చేయించుకొని వారు ఆనందం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
రింగ్ బస్తీ ప్రజలందరికీ మన ఆదర్శ కమిటీ నుంచి హృదయపూర్వకంగా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అందరూ మంచిగా శాంతియుతంగా బ్యాండ్ బ్యాండ్ బాజాలతోటి అమ్మవారికి బోనాలు తీసుకొచ్చి బోనం ఎక్కించి అందరూ సుఖ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
స్థానికంగా ఉన్నటువంటి బస్తీ ప్రజలకు నాదురు శ్రేయోభిలాషులు మా అసోసియేషన్ బిల్లు మా ఆదర్శ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున ఈ యొక్క శుభాకాంక్షలు, బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
రింగ్ బస్తీ ప్రజల one twenty six division ring Basti ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
రింగ్ బస్తీ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
రింగ్ బస్తీలో గల జగద్గిరిగుట్ట ఆలయం మన బంగారు మైసమ్మ తల్లి బోనాల పండుగ సందర్భంగా నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
రింగ్ బస్తీ ప్రజలకు మన ఆదర్శ వెల్ఫేర్ అసోసియేషన్ సందర్భంగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ మా నీకు బోనాలు. మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ అమ్మ నీకు బోనాలు.
గోలుకొండ జగదాంబ నీవే, గండిపేట గండి మైసి నీవే, ఉజ్జయిని మహంకాళి నీవే, బల్కంపేట ఎల్లమ్మవు నీవే, లాలపేట నల్ల పోచమ్మ నీవే, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ నీవే, లాలపేట నల్ల పోచమ్మ నీవే, జూబ్లీ హిల్స్ పెద్ద.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మన రాష్ట్ర ప్రజలందరికీ, మన తెలంగాణ ప్రజలందరికీ, సో ముఖ్యంగా మా రింగ్ బస్సు ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఈసారి మాకు బోనాల పండుగ లేదు, ఎందుకంటే మా నాయనమ్మ తాత ఇద్దరు చనిపోయారు కదా. సో మాకు బోనాల పండుగ అయితే లేదు ఫ్రెండ్స్. సో అమ్ములు వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేసిర్రు పండుగ రోజు రా అన్న అని. సో ఈరోజు మా బాలమని ఆల్రెడీ వెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి. సో వంటలు చేయడానికి అయితే వెళ్ళింది. సో ఇప్పుడు నేను ఒక వీడియో ఎడిటింగ్ ఉందని చెప్పేసి కూర్చున్నా. ఒక ఐదు నిమిషాలు నేను కూడా బయలుదేరుతా. సో ఆ ఇంటికి పోయినాక వాళ్ళు ఏం చేస్తారు, ఏమేమి ప్రిపేర్ చేస్తారో చూద్దాం. సో మా బాలమని అయితే నాకు తెలిసి పూరీలు చేయనీకి పోయినట్టుంది. సో బోనం వచ్చేసి అమ్ములు వాళ్ళు తీస్తారు. సో మేము ఇంకా గుడికి వెళ్తాము. ఈసారి బోనం తీయం కాబట్టి గుడికి వెళ్తాం. సో మా బాలమణి అక్కడ అమ్ములు వాళ్ళ ఇంటికి వెళ్ళింది కదా, సో అక్కడ వంటలు అవి అన్నీ అయిపోయినాక వచ్చేసి రెడీ అయ్యి అప్పుడు గుడికి వెళ్తాం. సో అప్పుడు అయితే వ్లాగ్ కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. సో ప్రస్తుతం అయితే ఇప్పుడు అమ్ములు వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, వాళ్ళ ఇంట్లో ఏమేం చేస్తారో ఒకసారి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? జాన ఇప్పుడు వచ్చింది, మైదాకు మంచి ఇప్పుడే మైదాకు పెట్టుకుంది. ఏది మైదాకు? ఓ ఎర్ర అయింది కదా. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
బోనాల పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఇప్పుడు మా బాలమణి ఏం చేస్తుందో చూద్దాం, ఓకేనా? సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చినాం. మా బాలమణి ఏం చేస్తుందో చూద్దాం. ఏం చేస్తారు పిల్లలు? వేరేజ్ బాలమణి ఏం చేస్తారు? వంటలు చేస్తారా మాకోసం?
ఇప్పుడే మటన్ కడిగి పెట్టినాం.
ఏంటంటే మటనా? చికెన్ లేదా చుట్టారా?
అయిపోయింది, పూరీలు అయినాయి, చికెన్ అయింది.
మీ కుటుంబ సభ్యులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
వీడియో తీస్తున్నా ఇప్పుడు నువ్వు ఎట్లా పాడైనా మేము.
బోనాల పండుగ శుభాకాంక్షలు.
మీకు మీకు మీ కుటుంబ సభ్యులకు బోనాల పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, బాలమణి బోనాల పండుగ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి బోనాల పండుగ శుభాకాంక్షలు. మాకైతే బోనాల పండుగ లేదు, నేను చెప్పినా కదా ఎవరో ఒకరు ఇన్వైట్ చేస్తారని మాన్సక్క ఇన్వైట్ చేసింది. ఈడికి వచ్చేసినాం మేము పండుగకైతే. ఇక ఇప్పుడైతే మాన్సక్క బగారన్నం వండుతుంది.
పెద్ద బాబా
బాగా పెద్దది మటన్.
మటన్ చికెన్ అయితే అయిపోయింది, పూరీలు అయిపోయినాయి.
చికెన్ కర్రీ అయితే అయింది, పూరీలు అయినాయి. ఇక బోనాలు ఉదియాలి ఇక.
ఖాళీ అన్నం పొయ్యి మీద వేసి మటన్ పొయ్యి మీద వేసి బోనాలు ఉదేసి రెడీ అయితే అయిపోతుంది.
అమ్ములు బోనాల పండుగ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. అమ్మ వాళ్ళు బోనం రెడీ ఉన్నారు, బోనం అయితే రెడీ చేసారు ఫ్రెండ్స్. సో మా కోసం వెయిట్ చేస్తారు అందరూ. సో ఒకసారి మరోసారి అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు
ఆంటీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇక్కడే బోనాల పండుగ శుభాకాంక్షలు అందరికి అందరికి.
అందరికి.
సో ఓకే ఫ్రెండ్స్, అందరికీ మా బస్సు ప్రజలందరికీ మరోసారి బోనాల పండుగ శుభాకాంక్షలు.
ఏడికి పోతున్నా
సో బోనం స్టార్ట్ అయిపోయింది, బోనం వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
అందరికి మన తెలంగాణ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
మంచి డీజే బాక్స్ పెట్టుకొని దాని కమాన్ మా జానకి పాటలు వింటే అస్సలు ఆగదు. ఓకే ఫ్రెండ్స్, మాకోసం వెయిట్ చేస్తూ వెళ్ళిపోదాం.
అది మగ్గు లోపల పెట్టి
జానవి రండి. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
అమ్మలు కాంటలన్న క్లిప్ అన్నీరా, కాంటలన్న క్లిప్పులు అన్నీ
అని బోనాల పండుగ శుభాకాంక్షలు. అమ్ములు బోనాల పండుగ శుభాకాంక్షలు. అన్న బోనాల పండుగ శుభాకాంక్షలు.
సేమ్ తెచ్చిన. ఇగో కాంటలు ఉంటాయి ఈ రెండు కాంటలు. అని పో, దండం పెట్టుకోపో. జాన ఇక్కద్దా
ఈ ఫోన్ తెస్తలేవా ఇక?
చెమ్ము నువ్వు పట్టుకో అని. మీరు కాలాలు ఉండకుండా జరుగుండా అంకుల్ వస్తాడు.
ముందు పెట్టు, కొంచెం ముందు పెట్టు.
నా ఫోన్
ఓ నెత్తి కిందికి అమ్ము నువ్వు
నా ఫోన్ ఇది నచ్చింది ఫ్రెండ్స్,
మెల్లది అమ్ములు స్లోగా ఇట్లా నువ్వు ఇటు వచ్చి గాయత్రి అమ్ములు దిగు పైకి అన్నం కొంచెం మెల్ల దిగాలి.
పడుతుంది జర్ర అయితే. ఏమైంది మళ్ళీ పోతున్నావా? మళ్ళీ పోతావా? వస్తుంది దడుచుకోగల.
అశ్విని బోనాల పండుగ శుభాకాంక్షలు మీకు మీకు మీ క్రేజీ అశ్విని ఛానల్ యూట్యూబ్ వాళ్ళకు.
నాడు గుడికాడికి వేద్దాం
నడు మీరు వయసు వచ్చిరా? దా దా అశ్విని దా పోదాం.
దా నడు.
గాయత్రి హాయ్ చెప్పు.
ఏంది ఇద్దరు కింద మీద
అమ్ములు హాయ్
కిందకి వచ్చింది.
హాయ్ చెప్పు. హాయ్ సూర్య హాయ్. వరవన్ హాయ్ చెప్పి.
ఇది మూడోది, మూడోది.
ఏమైనా చేతులు వస్తున్నాయా? పాపం పట్టుకో
మావేం లేవు, మావేం లేవు.
బాబు రాండి అన్నా. ఇది కొట్టే బొట్టు పెట్టుకోరా, బొట్టు పెట్టుకున్నారా? పెట్టుకోరు బొట్టు.
పెట్టు.
మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ మా నీకు బోనాలు. మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ మా నీకు బోనాలు. రింగు బస్తీల కొలువై ఉన్న మా మైసమ్మ, మా Rider mallesh అన్న బోనం చూడమ్మా. రింగు బస్తీల కొలువై ఉన్న మా మైసమ్మ, మా Rider mallesh అన్న బోనం చూడమ్మా. మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ మా నీకు బోనాలు. మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ అమ్మ నీకు బోనాలు.
కొత్త కొత్త చీర రైకెలు తెచ్చి, ముక్కుకు ముక్కు పోగులు తెచ్చి, నడుముకు వడ్డానం తెచ్చి, నల్ల పూసల దండలు తెచ్చే, సూర్యునే చుక్కబొట్టుగా పెట్టి త్రిశూలం చేతబట్టి, సూర్యునే చుక్కబొట్టుగా పెట్టి త్రిశూలం చేతబట్టి, బోనం ఎత్తి కదులుతుంటే అమ్మా మైసమ్మ ప్రాణం చిందులేస్తూ ఆటలాడు తల్లి మైసమ్మ. రింగు బస్తీల కొలువై ఉన్న అమ్మా మైసమ్మ, మా Rider mallesh అన్న బోనం చూడమ్మా. మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ అమ్మ నీకు బోనాలు. మైసమ్మ తల్లి నీకు కోటి కోటి దండాలు, ఏటేట చేసే మమ్మ అమ్మ నీకు బోనాలు.
బోనాల పండుగ శుభాకాంక్షలు.
బోనాల పండుగ శుభాకాంక్షలు. దగ్గర పెట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
అయ్యో, ఇక్కడ ప్లేట్ లేదా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోనాల పండుగ శుభ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి బోనాల పండుగ శుభాకాంక్షలు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి బోనాల పండుగ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
ఆంటీకి చెప్పమను.
సో అమ్మవారి బోనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇంతటితో మా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం బోనాల పండుగ సక్సెస్ఫుల్గా అమ్మవారికి సమర్పించుకున్నాం.
నీ దగ్గర ఉందా?
సో మాకు బోనాల పండుగ లేకున్నా సరే మాకు బోనం ఎత్తినంత ఆనందం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఓకేనా, ఇది మా బోనాల పండుగ వ్లాగ్. సో అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి ఎల్లప్పుడూ. ఓకే ఫ్రెండ్స్, బాయ్. అందరికీ మరోసారి బోనాల పండుగ శుభాకాంక్షలు.
రింగ్ బస్తీ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు. అందరినీ క్షేమంగా చూడాలి బంగారు మైసమ్మ, పోషమ్మ అందరినీ చల్లగా కాపాడాలి.